హాయ్ ఫ్రెండ్స్ వెల్కమ్ యూట్యూబ్ ఇండియన్ రియల్ ఇఫ్ ఫస్ట్ టైం ప్లీజ్ హలో ఫ్రెండ్స్ వెల్కమ్ బ్యాక్ టు ఇండియన్ రియల్ ప్రాపర్టీస్ ఈ రోజు మరో కొత్త ప్రాపర్టీతో మీ ముందుకు వచ్చానండి విత్ కార్ పార్కింగ్ తో వస్తుంది ఈ హౌస్ కి అండ్ ఇంటి ముందు రోడ్ వచ్చేసి ఫార్టీ ఫీట్ రోడ్ వస్తుందండి చాలా బాగా కట్టిన హౌస్ అండి ఇది చాలా గా ఉంటది అండ్ మున్సిపల్ వాటర్ కూడా అవైలబుల్గా ఉన్నాయి ఈ హౌస్కి పూర్తిగా వీడియో చూడండి మీకు క్లియర్గా అర్థమవుతుంది ఈ హౌస్ వచ్చేసి నూట ఐదు గజాలకు కట్టిన హౌస్ అండి విత్ మనకి కార్ పార్కింగ్తో వస్తుంది ఇది కార్ పార్కింగ్ ఏరియా అండి కార్ పార్కింగ్ ఏరియాలో కూడా ఇక్కడ మనకి సీలింగ్ విత్ ప్రొఫైల్ లైట్స్తో ఇవ్వడం జరిగింది అండ్ ఇది పడమర ఫేస్ వస్తుందండి ఇటు ఈ వాల్కి ఇక్కడ ట్యాప్ కూడా ఇవ్వడం జరిగింది అండ్ ఉత్తరం వైపు సందు కూడా ఇచ్చారండి బాగా స్పేసిస్గా ఉంది సందు కూడా మనకి నూట ఐదు గజాలలో కట్టిన హౌస్ జీ ప్లస్ వన్ ప్లాన్ ఉంది ఈ హౌస్కి లోన్ కూడా వస్తుందండి రెడీ టు మూవ్ హౌస్ మొత్తం ఐదు కట్టారండి ఐదుల్లో రెండు సేల్ అయిపోయినాయి మూడు మాత్రమే అవైలబుల్గా ఉన్నాయి ఇక్కడ మనకి మెట్ల కింద వాష్ ఏరియా వస్తుందండి ఇక్కడ వాషింగ్ మిషన్ పెట్టుకోవచ్చు అని మోటార్ పాయింట్ వస్తుంది బ్యాక్ సైడ్ కూడా ఉంది మనకి ఇది టీక్ వుడ్ మెయిన్ డోర్ అండి కంప్లీట్గా టీక్ వుడ్ వస్తుంది ఇది హాల్ వచ్చేసి చాలా స్పేసియస్ ఇచ్చారండి చాలా బాగుంది చాలా పెద్దగా ఇచ్చారు హాల్ అనేది హాల్ ఫ్లోరింగ్ చూసుకుంటే మనకి టైల్స్ ఫ్లోరింగ్ వస్తుంది విత్ సీలింగ్ లైట్ ప్రొఫైల్ లైట్స్ ఇచ్చారండి కొత్తగా ఉంది న్యూ లిక్ ఇచ్చారు బాగుంది లుక్ అనేది ఇంకా లైవ్ వచ్చి మీరు బాగా ఫీల్ అవుతారండి ఈ ఏరియా వచ్చేసి ఇది గుంటూరు గోరంట్లో వస్తుందండి రెడీ టు మూ హౌస్లు ఇవి ఇంటి ముందు ఫార్టీ ఫీట్ రోడ్ వస్తాయి నూట ఐదు గజాలు కట్టిన హౌస్ జీ ప్లస్ వన్ ప్లాన్ ఉంది లోన్ వస్తుంది డబల్ బెడ్రూమ్ హాలు కిచెను కార్ పార్కింగ్తో వస్తుందండి ఇది బెడ్రూమ్ అండి ఈ బెడ్రూమ్ లో సీలింగ్ విత్ ప్రొఫైల్ లైట్స్ తో వస్తుందండి ఒక సైడ్ కంప్లీట్ గా కబోర్డ్స్ ఇవ్వడం జరిగింది అండ్ ఫ్లోరింగ్ కూడా మనకి టైల్స్ ఫ్లోరింగ్ వస్తుంది క్లియర్ గా అండ్ ఇటు సైడ్ విండో కూడా ఇవ్వడం జరిగింది వెంటిలేషన్ బాగుందండి అండి బెడ్రూమ్ కి ఈ బెడ్రూమ్ కి విత్ అటాచ్డ్ బాత్రూమ్ కూడా వస్తుందండి కంప్లీట్ గా మనకి గ్రీజరు షవరు లోపల మనకి వాషింగ్ బేషన్ కూడా ఇవ్వడం జరిగింది చాలా స్పేసియసే ఉందండి హౌస్ అనేది మీరు చూస్తే ఇంకా లైవ్గా ఫీల్ అవుతారు నూట ఐదు గజాల్లో కట్టినా కానీ చాలా బాగా కట్టారు విత్ కార్ పార్క్మెంట్ తో వస్తుంది డబల్ బెడ్రూమ్ హాల్ విత్ మనకి వైస్ సైడ్ మన డైనింగ్ హాల్ కూడా వస్తుందండి డైనింగ్ హాల్ లాగా యూజ్ చేసుకోవచ్చు ఇక్కడ ఇది సెకండ్ బెడ్రూమ్ అండి ఈ బెడ్రూమ్ వచ్చేసి విత్ సీలింగ్ వస్తుంది సీలింగ్ లో కూడా మనకి ప్రొఫైల్ లైట్స్ ఇవ్వడం జరిగింది చాలా బాగుందండి లుక్ అనేది చాలా సింపుల్గా చాలా క్లాస్గా ఉందండి అండ్ మనకి ఫ్లోరింగ్ కూడా ఈ బెడ్రూమ్ కూడా స్టైల్ ఫ్లోరింగ్ అండ్ ఒక సైడ్ కబోర్డ్స్ ఇవ్వడం జరిగింది ఈ బెడ్రూమ్ కూడా అటాచ్డ్ బాత్రూమ్ వస్తుందండి రెడీ టు మూ హౌస్ నూట ఐదు గజాలు కట్టిందండి కొలతలు వచ్చేసి ఇరవై మూడు నలభై ఒకటి వస్తుంది ప్లస్ వన్ ప్లాన్ ఉంది లోన్ వస్తుంది ఇంటి ముందు రోడ్ వచ్చేసి ఫార్టీ ఫీట్ రోడ్ అండి ప్రైస్ వచ్చేసి అరవై ఐదు లక్షలు అండి జటిల్ బిట్ నెగబిషియల్ నెగోషియబుల్ ఉంటుంది ఏరియా వచ్చేసి గుంటూరు గోరంట్లో వస్తుందండి ఇది కిచెన్ అండి కిచెన్ కూడా బాగా స్పేస్ యూజ్గా ఉందండి గ్రాండ్ ఫ్లాట్ వరం ఇవ్వడం జరిగింది ఇత స్టెయిన్లెస్ సింక్ వస్తుంది కంప్లీట్ కబోర్డ్స్ కూడా ఇవ్వడం జరిగిందండి చాలా స్పేస్ యూజ్గా ఉంది కిచెన్లో కూడా ఇక్కడ మోడల్ ఏరియాస్ కూడా వస్తాయి మీకు వెంటిలేషన్ కూడా బాగుందండి కిచెన్లో రెడీ టు మూవ్ హౌస్ పూర్తి వివరాలకు స్క్రీన్ మీద కనపడే నెంబర్ కాంటాక్ట్ చేసి తెలుసుకోగలరు వీటి వచ్చేసి వాష్ ఏరియా వస్తుందండి బ్యాక్ సైడ్ అండ్ ఇక్కడ కామన్ బాత్రూమ్ కూడా ఇవ్వడం జరిగింది కంప్లీట్గా గ్రిస్ కూడా ఇవ్వడం జరిగింది బ్యాక్ సైడ్ కూడా మీకు కంప్లీట్ సెక్యూరిటీ వస్తుందండి గా ఉంటుంది హౌస్ అనేది ఇది ఇండియన్ స్టైల్లో కమోడ్ ఇవ్వడం జరిగింది ఇక్కడ ఇక్కడ వాష్ బేషన్ ఇవ్వడం జరిగింది ఇటు నుంచి కూడా మనకి సందు ఉందండి సందు నుంచి మనకి బయటకు వెళ్ళచ్చు ట్యాప్స్ ఇవ్వడం జరిగింది రెండు సందు కూడా చాలా స్పేసియస్గా ఉందండి రెడీ టు మూ హౌస్ నూట ఐదు గజాల కట్టింది వెస్ట్ ఫేసింగ్ వస్తుంది ఇంటి ముందు రోడ్డు ఫార్టీ ఫీట్ వస్తుంది విత్ కార్ పార్కింగ్తో వస్తుందండి ఈ హౌస్కి జీ ప్లస్ వన్ ప్లాన్ ఉంది లోన్ వస్తుంది ప్రైజ్ వచ్చేసి సిక్స్టీ ఫైవ్ ల్యాక్స్ ఏరియా గోరంట్ల అండి గుంటూరు పూర్తి వివరాలకు స్క్రీమింగ్ కనబడే నెంబర్కి కాంటాక్ట్ చేసి తెలుసుకోగలరు అండ్ ఇవే కాకుండా మా దగ్గర అపార్ట్మెంట్లో ఫ్లాట్లు ఉన్నాయండి ఇండివిజువల్ హౌస్లు ఉన్నాయి డూప్లస్ హౌస్లు ఉన్నాయి జీ ప్లస్ వన్ హౌస్లు ఉన్నాయి ఓపెన్ ఫ్లాట్స్ ఉన్నాయండి రెడీ టు కన్స్ట్రక్షన్కి మనకి ఫ్లాట్స్ ఉన్నాయి ఇన్వెస్ట్మెంట్ బేసిక్ ఫ్లాట్స్ ఉన్నాయండి ఫామ్ ల్యాండ్స్ ఉన్నాయి అండ్ ఇవే కాకుండా మేము మీ స్థలం ఉంటే మీ స్థలంలో హై క్వాలిటీ మెటీరియల్ యూస్ చేసి మీకు మీకు నచ్చిన విధంగా హౌస్ అనేది కన్స్ట్రక్షన్ చేసి ఇవ్వడం జరుగుతుంది మంచి క్వాలిటీతో ఇవ్వడం జరుగుతుందండి గుంటూరులో మేము చాలా హౌసెస్ కన్స్ట్రక్షన్ చేసి ఇచ్చాము మీరు కానీ మీ ఫ్రెండ్ సర్కిల్లో కానీ ఎవరైనా ప్రాపర్టీస్ అమ్మాలన్నా కొనాలన్నా ఇండియన్ రీయల్ ప్రాపర్టీస్ సంప్రదించండి ప్లీజ్ లైక్ చేయండి షేర్ చేయండి సబ్స్క్రైబ్ చేసుకోండి మా కంటెంట్ నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి థ్యాంక్ యూ ఫ్రెండ్స్ థ్యాంక్ యూ ఫర్ వాచింగ్ ఇలాంటి ఎంటర్టైనింగ్ ధమాకాలు ఇంకా చూడాలనుకుంటే లైక్ షేర్ అండ్ సబ్స్క్రైబ్ టు